యాభై ఏళ్లు దాటిన విశ్వ బ్రాహ్మణులకు ప్రభుత్వం పింఛను ఇవ్వాలని రామగుండం MLA అసెంబ్లీలో ప్రతిపాదించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ విశ్వ బ్రాహ్మణులు MLA మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ మేరకు రామగుండం కార్పొరేషన్ ఏరియా విశ్వ బ్రాహ్మణ మనుమయ సంఘం రామగుండం కార్పొరేషన్ ఏరియా ఆధ్వర్యంలో గురువారం గోదావరిఖని మెయిన్ చౌరస్తాలో పాలాభిషేకం చేసి మాట్లాడుతూ, మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో రామగుండం MLA రాజ్ ఠాకూర్ శిథిలమవుతున్న విశ్వ బ్రాహ్మణుల బ్రతుకులపై మాట్లాడుతూ యాభై ఏళ్లు దాటిన వారికి పింఛన్ ఇవ్వాలని, ఇతర రాష్ట్రాల నుంచి వలస వచ్చి ఇక్కడున్న విశ్వ బ్రాహ్మణులకు ఉపాధి లేకుండా చేస్తున్న వారి నుండి విముక్తి కల్పించే దిశగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లినందుకు వారికి ధన్యవాదాలు తెలిపారు. MLA ప్రభుత్వంతో మాట్లాడి యాభై ఏళ్లు పైబడిన విశ్వ బ్రాహ్మణులకు పెన్షన్ ఇప్పించేలా కృషి చేయాలని, ఇతర రాష్ట్రాల నుండి వచ్చిన వారి మూలంగా ఉపాధిని కోల్పోతున్న ఇక్కడి విశ్వ బ్రాహ్మణులు వారి నుండి విముక్తిని కలిగించేలా చర్యలు చేపట్టాలని కోరారు.
మరి గోదావరిఖని రామగుండం నగరపాలెం దుమ్ము దులిపేటువంటి నాయకుడు, డస్ట్ దులిపేటువంటి ఒక MLA యువ కిషోర్ నాయకత్వంలో ఈరోజు అసెంబ్లీలో తెలంగాణ ప్రభుత్వం గత పది సంవత్సరాలు పరిపాలించింది. ఏ రోజు మాకు విశ్వబ్రాహ్మణులు విశ్వకర్మ అనేది అసెంబ్లీలో ప్రకటించలే. కానీ మా మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు నిజంగా అరవై ఏళ్ళ చరిత్రలో ఒక MLA గారు మా చేతి వృత్తులు చేసుకున్న జీవనం ఒక అసెంబ్లీ స్పీకర్ దాకా, రాష్ట్ర ముఖ్యమంత్రి దాకా విన్నవించిండు. అంత పెద్ద నాయకుడు ఈ రోజు అరవై సంవత్సరాల చరిత్రలో కానీ విని ఎరగని నాయకులు ఎంతోమంది. ఏ రోజు విశ్వకర్మ జాతి గురించి ఎత్తిన నాయకత్వం ఎక్కడా లేదు. దయచేసి ఇప్పటికైనా మా మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారికి చేతులెత్తి నమస్కరిస్తున్నాం. అయ్యా, యాభై సంవత్సరాలు పింఛన్ అన్నాడు, నిజంగా మా అన్న దేవుడు, త్రిలింగ రాజరాజేశ్వరుడు దేవుడు వరాలు ఇచ్చాడో ఇయ్యడో మా రాజన్న ఎవడాల రాజన్న వరాలు ఇచ్చే పేదల పాట పెన్నిది ఇవాళ మమ్మల ఒక అసెంబ్లీలో మా పేరెత్తిందంటే మంచి నాయకుడు.
మక్కాన్ సింగ్ గారి నాయకత్వం, మక్కాన్ సింగ్ గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
అలాంటి నాయకుడికి మేము ఎప్పుడూ ఆ నాయకత్వానికి ఆ నాయకునికి ఉంటాం. దయచేసి యాభై ఏళ్ళు మా కన్నులు పోయి గీతలు గీసి వృత్తి కోల్పోయి ఇతరితర రాష్ట్రాల నుంచి వచ్చి, యూపీ నుంచి వచ్చి మమ్మల్ని అరవై కష్టాలు పెడతారు. దయచేసి MLA గారు, మీరు ఎక్కడున్న అసెంబ్లీ నుంచి మా ప్రస్తావన మాట్లాడాలి. యూపీ వాళ్ళు గోస పెడతారు మమ్మల్ని, ఏమన్నంటే ఇంటికి వాళ్ళు మా మీద పోలీస్ కేసు అంటారు. దయచేసి ఇప్పటికన్నా మా అందు దయచేసి అసెంబ్లీలో మమ్మల్ని స్పీకర్ ముందు, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముందు మా ప్రస్తావన చేయాలని.
ఎందుకంటే మొన్న అసెంబ్లీ సమావేశంలో అమావే అసెంబ్లీ సమావేశంలో ఇంతవరకు ఏ MLA మాట్లాడని తీరుగా మా విశ్వబ్రాహ్మణుల గురించి మాట్లాడి ఆ, ఒక జీవో యాభై సంవత్సరాలు నిండిన వారికి పింఛన్ ఇవ్వాలని ఒక జీవో చెప్పిండు. తర్వాత ఏంటంటే ఇతర రాష్ట్రం నుంచి వచ్చి మా దగ్గరికి వచ్చి మా జీవనోపాధి లేకుండా చేస్తున్నారు. దాని గురించి కూడా MLA గారు ప్రస్తావించి మాకు ఆ, కులవృత్తి అనేది మొత్తం కనుమరుగయ్యే పరిస్థితి వచ్చింది. వాళ్లకు వాళ్ళ నుండి మాకు విముక్తి కల్పించి మాకు కూడా జీవనాధారం కల్పించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దృష్టికి తీసుకెళ్ళి తీసుకెళ్ళి మాకు జీవనోపాధి కల్పించాలని రేవ మన మక్కాన్ సింగ్ గారు చేతులు ఇస్తే నమస్కరిస్తున్నాం.
ఈ కార్యక్రమంలో సంఘం అధ్యక్షులు చెన్నోజు నారాయణాచారి, ప్రధాన కార్యదర్శి బ్రాహ్మణపల్లి శ్రీనివాసాచారి, మాజీ అధ్యక్షులు బ్రహ్మచారి చింతల నరసయ్య, కృష్ణమాచారి, నగునూరి రాజయ్య, సత్తయ్య, రామ్మూర్తి, కృష్ణ బ్రాహ్మణ్, చెన్నోజు సందీప్, ఎరోజు శ్రీనివాస్, అనంతల సతీష్, సదానందం, రమేష్, సతీష్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.